ఈరోజు పరిస్థితి చూస్తున్నారు కదా చిన్నది. మన ఫోటోగ్రాఫర్ని ఆదుకోవడానికి కడప యూనియన్ మరియు ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ కలిసికట్టుగా ఈరోజైతే రావడం జరిగింది. మన ముందు కనబడుతున్న మన చిన్న, మనలో ఉండే ఒక ఫోటోగ్రాఫర్, పద్దెనిమిది సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండే మన చిన్న ఈరోజు ఈ విధంగా అయితే మన ముందుకైతే వచ్చాడు. రెక్కాడితే కానీ దొక్కాడని పరిస్థితి మన చెన్నూరు చిన్నది. ఎంతో యాక్టివ్గా ఉండే చిన్న ఈరోజు పరిస్థితి చూస్తున్నారు కదా చిన్నది. ఇటువంటి పరిస్థితి ఎవరికి కూడా, ఏ ఫోటోగ్రాఫర్కి కూడా రాకూడదు. దయచేసి ఇతనికి సహాయం చేసే వాళ్ళు ఈ నెంబర్కి మీరు సహాయం చేయొచ్చు.
అంటే మేలుకోవడము, నైట్ డ్యూటీ అట్లా ఎక్కువ చేస్తున్నాడా అంటున్నా.
ఆ అవు అవును అవును చేస్తారు చేస్తారు. మళ్ళీ ఆపరేషన్ చేయాలన్నారు రెండు నెలలకు. అది చేసినారు ఈడ ఈడ చేసినారు, ఇటు చే అది తీసి ఈడ పెట్టినారు.
ఉమ్. ఉమ్.
ఆ, మళ్ళా రెండు నెలలకు తీసి మళ్ళీ ఆపరేషన్ చేయాలన్నారు.
కడప యూనియన్ తరపు నుంచి వచ్చేసి ఈరోజు కొద్దిగా ఫండ్ అయితే కలెక్ట్ జరిగింది. ఎందుకంటే ఎవరికి రాకూడదు ఇట్లాంటి పరిస్థితి. బట్ మన చిన్నకి అన్ఎక్స్పెక్టెడ్ గా రావడం జరిగింది. ఎందుకంటే నైట్ అండ్ నైట్ డ్యూటీలు అన్ని చేసి ప్రోగ్రామ్స్ పోయి పాపం అన్ఎక్స్పెక్టెడ్ ఫీట్స్ రావడము, ఈ విధంగా ఖాళీ చేయకొద్ది పని చేయకపోవడం జరిగింది. మన కడప అండ్ ఫోటో వీడియోగ్రాఫర్ అసోసియేషన్ ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ కి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు మన అసోసియేషన్ వాళ్ళు. అదేవిధంగా ఈ కొద్దిగా అమౌంట్ ఈ రోజు కలెక్ట్ చేశారు. ఇంకా ఎవరైనా అమౌంట్ మేము ఇస్తాం మా సాటి ఫోటోగ్రాఫర్ అని అని వాళ్ళు మీకు ఒక ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తాము. ఆ మెన్షన్ కు ఫోన్ పే చేయండి. మా యొక్క ఫోటోగ్రాఫర్ని మన ఫోటోగ్రాఫర్ కుటుంబంలో ఆదుకుందామని చెప్పేసి బాధపడద్దు చిన్న. ఇదో మీ చేతుల మీదుగా మన కడప యూనియన్ తరపు నుంచి ఈరోజు కలెక్ట్ అయిన ఫండ్ వచ్చేసి అమ్మ తీసుకోండి అమ్మ పేమెంట్. ఈ అమౌంట్ అయ్యేది ఏం లేదు. బట్.